రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి 28, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటో దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. అనంతపురం టమాటో మార్కెట్లో దిగుమతి చూస్తే ఇక్కడ 33,000 బాక్సులు వచ్చింది. చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి 340 దాకా, 340 వేశారు. అలాగే ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే 140 రూపాయల నుంచి 220 రూపాయల దాకా, 230 దాకా వేశారు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ 30 కేజీల బాక్సు 100 రూపాయలు స్టార్ట్ చేసి 500 రూపాయల దాకా అమ్మారు, 500. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ చిన్న బాక్సు, 15 కిలో బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 270 వేశారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 170 రూపాయల నుంచి 210, 220 దాకా అమ్మారు. అలాగే మదనపల్లి టమాటా దిగుమతి గురించి మాట్లాడితే మదనపల్లి టమాటా స్టాక్ దిగుమతి అనేది నిన్న కంటే పెరిగింది కొద్దిగా. నిన్న సూపర్ టాప్ 570 దాకా అమ్మారు కాబట్టి అందువల్ల కొద్ది స్టాక్ పెరిగింది. రేట్స్ ఏమాత్రం ఉంటే చూడాలి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.